కేవలం 99 రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన విజయవాడలో సెప్టెంబర్ 28న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, MG road, Vijayawada.
వేడివేడిగా ఉన్నటువంటి మన ఈ బెల్లం ఛాయ్ని నేను ఈరోజు ప్రిపేర్ చేశానండి. ఒక అర ఇంచు అల్లం ముక్క, దంచినటువంటి అల్లం ముక్క వేస్తున్నాను. అల్లం ముక్క వేసినాక ఇక్కడ తురిమినటువంటి బెల్లాన్ని వేస్తున్నానండి. మరుగుతూ ఉన్నప్పుడే ఈ రెండు మనం మిక్స్ చేసుకుంటే వెంటనే మనకి ఛాయ్ అన్నది మంచి ఫ్లేవర్ఫుల్గా రెడీ అవుతుంది. అట్ the same time పాలు విరిగిపోకుండా మన ఈ bellam tea అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మరుగుతున్నటువంటి పాలని మనం దీంట్లోకి వేసేసుకుందాం. హాయ్ హలో అందరికీ నమస్కారం, మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, వేడివేడిగా ఉన్నటువంటి మన ఈ బెల్లం ఛాయ్ని నేను ఈరోజు ప్రిపేర్ చేశానండి. ఖచ్చితంగా రెసిపీని చూడండి, చూసి మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ allam tea కాయడానికి నేను ఇక్కడ అరకప్పు వాటర్ అనేది వేసానండి. దాంట్లోకి నేను 2 టేబుల్ స్పూన్ల టీ పొడిని వేస్తున్నాను. ఇక్కడ నేను డికాషన్ కాస్తున్నానండి. అలాగే దీంట్లోకి ఒక అర ఇంచు అల్లం ముక్క, దంచినటువంటి అల్లం ముక్క వేస్తున్నాను. అల్లం ముక్క వేసినాక ఇక్కడ తురిమినటువంటి బెల్లాన్ని వేస్తున్నానండి. జనరల్గా ఏంటంటే bellam tea చాలామందికి ఫెయిల్ అవుతూ వస్తుంది, అంటే విరిగిపోతాయి అన్నమాట. అలా విరగకుండా ఇవాళ నేను అల్లం ఈ బెల్లం టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఇంకొక పక్కన పాలు అన్నది పొయ్యి మీద పెట్టుకొని పాలు కాసుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే bellam tea పెట్టేటప్పుడు పాలు అలాగే మనం వేసినటువంటి బెల్లం ఏదైతే ఉందో ఆ రెండు కలిపేసి ఒకేసారి వేయకూడదండి. పాలు స్పెసిఫిక్గా పక్కన బాగా మరగనివ్వాలి. మరుగుతూ ఉన్నప్పుడు ఇటు పక్కన మనం డికాషన్ అనేది మరగబెట్టుకోవాలన్నమాట. ఈ రెండు ప్రాసెస్ ఒకే టైంలో మనం చేసుకునే టీ అనేది కాసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే పాలు విరిగిపోకుండా మనకి టీ అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే కనుక మనకి మంచిగా డికాషన్ అనేది రెడీ అవుతుంది. ఈ అరకప్పు నీళ్ళు కాస్త పావు కప్పు వాటర్ కింద, అంటే పావు కప్పు డికాషన్ కింద మనకి అవ్వాలన్నమాట. అంత చిక్కటి డికాషన్ మనకి రెడీ అవ్వాలి, అప్పుడే మంచి రుచి ఉంటుందండి. మీకు అందరికీ తెలుసు మనకి అల్లంలోని ఎన్నో పోషకాలు ఉంటాయి. మనకి కాన్స్టిపేషన్ అన్నది ప్రాబ్లమ్ని రానివ్వకుండా చూస్తుంది. అలాగే మంచి డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే మనకి బెల్లంలో కూడా ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది. సో రెగ్యులర్గా చేసుకునేటువంటి నార్మల్ పంచదార టీ కాకుండా ఇలా bellam tea కాసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. రుచి ఎంతో అమోఘం అనమాట. నోట్లోకి ఒక సిప్ ఇలా పెట్టుకోగానే మంచి మైండ్ అంతా కూడా రిఫ్రెష్ అయిపోతుంది. మనకి ఈ డికాషన్ అనేది బాగా మనకి బాయిల్ అవుతూ ఉంది, చూస్తున్నారండి. అలాగే అట్ the same time ఇక్కడ పాలు కూడా మనకి బాగా కాగుతున్నాయి. బాగా ఈ పాలంతా కూడా సలసలామంటూ బాగా మరగాలండి. మరుగుతూ ఉన్నప్పుడే ఈ రెండు మనం మిక్స్ చేసుకుంటే వెంటనే మనకి చాయ్ అన్నది మంచి ఫ్లేవర్ఫుల్గా రెడీ అవుతుంది. అట్ the same time పాలు విరిగిపోకుండా మన ఈ bellam tea అనేది రెడీ అయిపోతుంది అనమాట. డికాషన్ చక్కగా బాగా మరుగుతున్నప్పుడు ఇక్కడ నేను ఇలాచీ పౌడర్ అనేది వేస్తున్నానండి. ఇలాచీ పౌడర్ కూడా చిన్న టీ స్పూన్లో పావు వంతు వేస్తున్నాను. ఇదేంటంటే మీకు నచ్చితే కనుక ఇలాచీ ఫ్లేవర్ వేసుకోవచ్చు, లేదా దీని ప్లేస్లో మంచిగా ఒక లవంగం, ఒక యాలక్కు, ఒక దాల్చిన చెక్క, 2 మిరియాలు వేసుకుని పొడి చేసుకుని ఆ పొడి దీంట్లో వేసుకున్నారనుకోండి, మంచి మసాలా అన్నది ఫ్లేవర్ఫుల్గా మనకి ఈ బెల్లంతో రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడైతే కనుక చక్కగా డికాషన్ అన్నది బాగా మనకి మరిగిపోయి ఉంది కదా. అలాగే ఇక్కడ పాలు కూడా మనకి బాగా పొంగి రెడీ అయిపోయి ఉంది. ఇప్పుడు ఈ మరుగుతున్నటువంటి పాలని మనం దీంట్లోకి వేసేసుకుందాం. దీన్ని చక్కగా ఒకసారి ఇలా మీడియం ఫ్లేమ్లోని మనం మంటను అడ్జస్ట్ చేసుకొని ఇలా గరిటెతో చక్కగా కలుపుకుంటూ మరొక 2 నిమిషాల పాటు టీని మరిగించుకుంటే చక్కటి చిక్కనైనటువంటి మన ఈ బెల్లం allam tea రెడీ అయిపోయిందండి. ఇలా తాగితే కనుక మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఇలాగ ఒక ఛాయ్ చేసుకుని తాగితే కనుక మంచి రిఫ్రెషింగ్గా ఉంటుంది. మరింత చురుగ్గా మన బ్రెయిన్ అనేది పనిచేయడం మొదలు పెడుతుంది. ఆంధ్రాలో చాలా అంటే చాలా చోట్ల ఈ అల్లం bellam tea అనేది కాస్తూ ఉంటారు. చాలా రుచిగా ఉంటుంది. చాలామంది ఇష్టంగా తాగేటువంటి ఈ బెల్లం టీని నేను ఇవాళ మీకు చూపిస్తున్నాను. చూసారా, మనకి బాగా ఈ డికాషన్లోకి పాలు అనేది చక్కగా మరుగుతూ మనకి పొంగుతూ వస్తుంది కదా. సో అంతేనండి, ఈ రెసిపీ మనకి మంచిగా రెడీ అయిపోయింది. అస్సలు పాలు విరగకుండా ఈ bellam tea రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Misan Vantillu channel subscribe చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.